అందరికీ జైభీములు. ఒకసారి ఈ వీడియో చూడండి.
దేవుడు మనిషికి ఎట్లా వస్తాడు అంటారు. మీరు అనొచ్చు నన్ను, కంచాయలే నీకేమైనా పిచ్చి పెట్టిందా, దేవుడు మనిషికి ఎట్లా వస్తాడని. దేవుడు అంబేద్కర్ రూపంలో మనిషిగా వచ్చాడు. నిన్న ఆ మ్యూజియం చూసిన తర్వాత నాకు అనిపించింది, నేను డెబ్బై రెండేళ్ళు బతికిన, ఒక పది పుస్తకాలు రాయడానికి నానా తంట పడుతున్నా వాడు పబ్లిష్ చేస్తలేడు. పేపర్లలో వ్యాసాలు రాయడానికి జీవితాంతం తంటపడుతున్నా. అరవై ఐదేండ్లు మాత్రమే బతికిన ఆయన ఒక దేవుని రూపం కంటే గొప్పగా నాలెడ్జ్ జ్ఞానాన్ని ఈ భూమిలో మొక్కలు నాటి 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 అరవై ఐదేళ్ళ కలిసిపోయి చచ్చిపోయాడు. ఆయన కాకుండా దేవుడు ఎట్లయితారు? ఇప్పుడు అక్కడ ఒక దేవుణ్ణి పెడుతున్నారు. అంబేద్కర్ కంటే గొప్ప దేవుడు ఉంటాడా ఈ దేశంలో? ఉంటాడా చెప్పండి?
మన దేశంలో బహుజనవాదంతో, బుద్ధుని భావజాలంతో, అంబేద్కర్ గారి ఆశయ సాధనతో, మార్కిజంతో ముందుకు సాగిపోతున్నటువంటి మరి ఏది నిజమో ఏది అబద్ధమో నిక్కాచుగా ఎవరికి భయపడకుండా మరి ముక్కుసూటిగా చెప్పేటటువంటి మహానుభావుడు, ప్రస్తుతము దార్శనికుడు, ఈ దేశ ఈ దేశంలో ఉన్నటువంటి బహుజన మేధావి ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు. ఈయన ఈ వీడియోలో ఏం మాట్లాడారో మీరందరూ చూసే ఉంటాడు. ఈయన తేల్చేసాడు. ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, రెండు తెలుగు రాష్ట్రాల్లో బహుజన మేధావిగా వర్ధిల్లుతున్నటువంటి వ్యక్తి ఈయన. ఈయన గురించి మనం మాట్లాడుకునే విధంగా అయితే ఈ దేశంలో ఈ దేశానికి జాతీయ పక్షి నెమలిగా దేశ పెద్దలందరూ అభివర్ణించినటువంటి సమయంలో ఈ దేశానికి జాతీయ పక్షి నెమలి వద్దు, ఈ దేశానికి జాతీయ పక్షి కాకి ఉండాలని చెప్పి మరి ఈ దేశ మేధావులతో పోరాడినటువంటి అపర మేధావి ప్రొఫెసర్ కంచ ఐలయ్య గారు. ఈ కంచ ఐలయ్య గారు డిసైడ్ చేశాడు ఏమని, ఈ రానున్న కాలంలో మనం అంబేద్కర్కు మించినటువంటి దేవుడు మనకి ఈ దేశంలో ఉన్నాడా అని తేల్చి తెట్టతేలుగా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఒకటే గమనించాల, ప్రపంచ దేశాలకు అగ్రగామైనటువంటి ఐక్యరాజ్య సమితిలో అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాలు, జయంతి కార్యక్రమాలు కన్నుల వింపుగా జరుపుకుంటారు. ఈ ప్రపంచంలో అగ్రదేశాలైనటువంటి కొన్ని కొన్ని దేశాల్లో అంబేద్కర్ గారి విగ్రహాలను స్థాపించి వర్ధంతి కార్యక్రమాలు, జయంతి కార్యక్రమాలు, ఆ తర్వాత ఆయన ఆశయ సాధనకు అనుగుణంగా ఆయా జ్ఞానానికి తలొగ్గి ఉన్నాము మేము అని చెప్పి ఎంతోమంది మేధావులు మాట్లాడటం జరిగింది. అయితే ఈ దేశంలో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది అంటే ఎవరంటే వీళ్ళు ఏదైతే తిన్నింటి వాసాలు లెక్కబెట్టేటటువంటి వారు, తల్లి పాలు తాగి తల్లి రొమ్మునే గుద్దేటటువంటి వారు మూర్ఖులు, జ్ఞాన అవిజ్ఞాని వివేకులైనటువంటి కొంతమంది మరి కావాలని ఏదో నెపంతో ఇక్కడ ఒకటే గమనించాలా ప్రజలందరూ, ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు మరి అందరూ కూడా, ఈ దేశ ప్రజలందరూ కూడా ఈరోజు రానున్న కాలంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఒక దేవుడుగా, మరి ఈయనకు గుడులు గోపురాలు ఏర్పాటు చేసి పూజ పునస్కారాలు చేసేటటువంటి స్థాయికి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వస్తే, ఇక్కడ కొంతమంది మూర్ఖులు కావాలని బీజేపీ పార్టీ వారు వేసినటువంటి బిస్కెట్లను తీసుకొని కావాలని ఏదో అవాక్కులు చవాకులుగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద మాట్లాడతారు. ఇది సబబు కాదు. ఈ మూర్ఖులకు దేశ ప్రజలు సరైనటువంటి సమాధానం చెప్తారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాను.